దేవుని వాక్యాన్ని ప్రేమించాలి. దేవుని వాక్యాన్ని ప్రేమిస్తే నీ ప్రతి ప్రశ్నకు దేవుని వాక్యం జవాబిస్తుంది. ప్రపంచంలో ఏది సాధించాలన్నా వాక్యము ద్వారానే సాధించాలి. ఈ రోజు మనం చూస్తున్న ఈ లైటే కానీ, తిరుగుతున్న ఫ్యానే కానీ, ఆ టీవీ కానీ, మైక్రోఫోనే కానీ ఎవరు కనిపెట్టినారో తెలుసా? దేవుని వాక్యాన్ని ప్రేమించే వారే వీటన్నిటిని కనిపెట్టినారు. దేవుని వాక్యం ద్వారానే వారు పెద్దవారైనారు. కానీ దీన్ని తెలియక, దీన్ని గ్రహించక చాలా మంది దేవుని వాక్యాన్ని విసర్జించడం, దూషించడం, కాస్త పక్కన పెట్టడం, నిర్లక్ష్యం చేయడం, దాన్ని పెద్దగా పట్టించుకోకపోవడం, దాన్ని పెద్దగా చదవకపోవడం. నిద్ర పట్టలేదు అనుకోండి, రాత్రుల్లో నిద్ర పట్టకపోతే సెల్ ఫోన్ చూసినంత మాత్రం నిద్ర వస్తుంది అనుకోవడం పచ్చి అబద్ధం. చక్కగా ఒక అధ్యాయం చదువుకొని అలా ప్రార్థన చేసుకుని పడుకో, మంచి నిద్ర దేవుడు అనుగ్రహిస్తాడు. కొంతమందికి నిద్ర ఎలా వస్తుందో తెలుసా? నిద్ర పట్టాలంటే వాక్యం బైబిల్ చదువుతుంటారు. నేను చెప్పిన నిద్ర వేరు, ఈ నిద్ర వేరు. మనస్సు నెమ్మది లేనప్పుడు, కలవరంగా ఉన్నప్పుడు, సమాధానం లేనప్పుడు వాక్యం చదివితే కలవరాన్ని తొలగించి సమాధానాన్ని ఇచ్చి నిద్ర అనుగ్రహిస్తాడు. అది వేరు. దేవుని వాక్యం ప్రతి ప్రశ్నకు జవాబు. దేవుని వాక్యం ప్రతి కన్నీటికి జవాబు. దేవుని వాక్యం ప్రతి కలవరానికి జవాబునిస్తుంది. దేవుని వాక్యాన్ని మించింది ఇంకేదీ లేదు ఈ ప్రపంచంలో. రకరకాల పుస్తకాలు, రకరకాల బుక్స్ తయారవుతున్నాయి. నువ్వు ఎన్ని పుస్తకాలు చదివినా, నువ్వు ఏ పుస్తకం చదివినా నీ మైండ్ పాడైపోతుందే తప్ప పరిశుద్ధ గ్రంథాన్ని చదివినోడు మైండ్ పాడైనట్టు చరిత్రలో ఎక్కడ కూడా లేదండి. అవి ఏవి నిన్ను సంపూర్ణునిగా చెయ్యవు. కానీ పరిశుద్ధ గ్రంథం అనే దేవుని వాక్యం ఒకటే మనల్ని సంపూర్ణునిగా చేసి జ్ఞానవంతునిగా మనం మార్చగలిగినది.